ఎవరైతే మా పార్టీ మేము విప్పు జారీ చేసిన తర్వాత కూడా విప్పుని ధిక్కరించి, విప్పుని తిరస్కరించి మా పార్టీకి వ్యతిరేకంగా ఎవరైతే ఓట్లు వేశారో, ఎవరైతే గైర్హాజరయ్యారో, నీతో సహా రూప్మా గారు, నీతో సహా న్యాయస్థానంలో మీరు పదవిలో ఉండంగానే మిమ్మల్ని అనర్హత వేటు వేసేదానికి ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయిస్తాం. మా ఎమ్మెల్సీ గారి గురించి మాట్లాడతారు మీరు ప్రతిసారి. ఎమ్మెల్సీ గారు మీరు ఎట్లా గెలిచారో, ఏ విధంగా గెలిచారో, మీ గెలుపు ఎట్లా ఉండిందో మాకు చెప్తానంటారు. నేను నిన్న ఒకటే అడుగుతా ఉన్నా, గతంలో ఇదే నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన టీచర్ ఎమ్మెల్సీ గురించి కావచ్చు, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ గురించి కావచ్చు, పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు రాలే మీకు. అట్లాంటిది మొట్టమొదటిసారి పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు. అలాంటి నాయకుడి గురించి మీరు మా ఎట్లా గెలిచారు, ఏ విధంగా గెలిచారో అని మీరు హాస్యంగా మాట్లాడుతూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, రానున్న రోజుల్లో మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఎవరైనా సరే ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలో వెళ్ళాలి అంటే రాజీనామా చేసే వెళ్ళే విధంగా వాళ్ళకి ఖచ్చితంగా ఆ రాజ్యాంగ విలువలు తెలిసే విధంగా న్యాయస్థానం నుంచి ఒక తీర్పు వస్తుందని ఖచ్చితంగా ఆశిస్తున్నాం. ఇకపోతే మీరు రాష్ట్రానికి ఒక తీర్పు, రాష్ట్రానికి ఒక కోర్టు ఉంటుంది అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్రానికి ఒక తీర్పు ఉండొచ్చు, రాష్ట్రానికి ఒక కొన్ని పరిస్థితులను బట్టి వాళ్ళు చట్ట సవరణ చేసుకోవచ్చు. కానీ భారతదేశానికి మొత్తానికి కూడా ఒకటే రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగాన్ని మీరు కాదు కదా, నేను కాదు కదా, మీకు సలహా ఇచ్చిన కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో రాజ్యాంగ నిపుణుడు, ఆయన కూడా మార్చారని సంగతి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఇక్కడ ఇంకొక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏమిటంటే, మీ పార్టీ నుంచి మీకు ఎక్స్ అఫీషియో ఓట్స్ రెండు ఉండి కూడా కనీసం ఆ రెండు ఓట్లను కూడా మీరు వేయించుకునే దిక్కుమాలిన పరిస్థితులు మీరు ఉన్నారంటే, ఇక మీరు చేసిన ఎలక్షన్ ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉందో నేను చెప్పక్కర్లా, సాక్షాత్తు ప్రజలే చెప్తారు ఆ ఎలక్షన్ ఏ విధంగా జరిగిందని. సాక్షాత్తు మంత్రి పదవిలో ఉన్నటువంటి నారాయణ నెల్లూరులో ఉండి కూడా, కార్పొరేషన్ దగ్గరలో ఉండి కూడా కనీసం ఆయన ఓటు హక్కును కూడా వినియోగించుకునే పరిస్థితులు ఆయన లేడు అంటే ఆయనకి ప్రజాస్వామ్యం మీద ఉన్న గౌరవం ఎట్లాంటిదో, రాజ్యాంగం పట్ల ఆయనకున్న అవగాహన ఎట్లాంటిదో నేను చెప్పక్కర్లా, మీ ప్రెస్ మీట్లో మీరే చెప్పారు ఈరోజు.